జూలై ఇరవై ఆరును కార్గిల్ విజయ్ దివస్ గా మనం జరుపుకుంటాం. దుష్ట పాకిస్తాన్ కుట్రలను చీల్చి చెండాడి పాకిస్తాన్ను మన దేశం నుంచి పారదోలాం. ఎంతో మంది సైనికులు దేశం కోసం ప్రాణత్యాగం చేశారు. దాదాపు మూడు నెలల పాటు దేశం నిద్రపోలేదు. అయితే ప్రపంచానికి తెలియని ఓ కొత్త విషయం బయటకొచ్చింది. అదేమిటంటే నాటి పాకిస్తాన్ ప్రధాని నవాజ్ షరీఫ్ కు బాలీవుడ్ హీరోయిన్ రవీనాటాండన్ అంటే పిచ్చి. రవీనాకు పెద్ద ఫ్యాన్. ఆమె సినిమా వచ్చిందంటే పాకిస్తాన్లో ఎలాగైనా సరే చూసేంత ఫ్యాన్. ఈ విషయాలన్నీ పలుమార్లు నవాజ్ షరీఫ్ స్వయంగా ఇంటర్వ్యూలోనే చెప్పారు. తాను ఇష్టపడే ఏకైక హీరోయిన్ రవీనాటాండన్. అందంలో అభినయంలో ఆమెను మించిన వారు లేరని నా అభిప్రాయం. నాకు అంతగా ఇష్టమని చెప్పారు నవాజ్ షరీఫ్. అయితే యుద్ధం జరుగుతున్న సమయంలో పాకిస్తాన్కు మన ఆర్మీ ఓ గిఫ్ట్ ఇచ్చింది. అదేమంటే భారీ మిసైల్ ను ప్రయోగించేందుకు మన సైనికులు సిద్ధమయ్యారు. ఆ మిసైల్ మీద From రవీనాటాండన్ TO నవాజ్ షరీఫ్ అని రాశారు. అంతేకాదు, ప్రేమతో అన్నట్టుగా లవ్ సింబల్ వేసి దానికి యారో మార్క్ కూడా జత చేశారు మన సైనికులు. దాన్ని ప్రయోగించారు. అది భీకరంగా పేలింది. అయితే దాన్ని ఎక్కడ పేల్చారనేది వివరాలు రాలేదు. కానీ ఆ ఫోటో చాలా ఏళ్ల తర్వాత బయటకు వచ్చింది. కార్గిల్ యుద్ధం చరిత్రకెక్కింది. గత ఏడాది కార్గిల్ విజయానికి పాతికేళ్లు పూర్తయ్యాయని మనం సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నాం. ఆ సమయంలోనే దీని వెనకున్న కథ మరోసారి బయటకొచ్చింది. ఆ ఫోటో ఇప్పుడు వైరల్ గా మారింది. ఇప్పుడు పాకిస్తాన్తో యుద్ధం తర్వాత మరోసారి ఈ వార్త వైరల్ గా మారింది. ఆ మిసైల్ ఎప్పుడో పేలిపోయింది. పాకిస్తాన్ సైనికులను చీల్చి చెండాడింది. కానీ ఆ పిక్చర్ మాత్రం నేటికి నవాజ్ షరీఫ్ గుండెల్లో గుచ్చుతూనే ఉంది. పాకిస్తాన్ కుక్కలకు కూడా ఈ ఫోటో ఓ హెచ్చరిక లాంటిదని చెప్పొచ్చు. అయితే మన సైనికులు ఇలా చేయడానికి ఓ కారణం ఉంది. ఆపరేషన్ విజయ్ సమయంలో మన సైనికుల మృతదేహాలు కొన్ని పాకిస్తాన్ భూభాగంలో ఉన్నాయి. మన వీరులకు ఘనమైన వీడ్కోలు పలకాలని, వారి మృతదేహాలను తిరిగి ఇవ్వాలని భారత సర్కారు పాకిస్తాన్ కోరింది. ఆ సమయంలోనే కొంతమంది పాక్ సైన్యాధికారులు దురుసుగా ప్రవర్తించారు. మీ దేశంలోని అందగత్తెలైన రవీనాటాండన్, మాధురి దీక్షిత్ను మాకివ్వండి, బదులుగా మీ సైనికుల మృతదేహాలను మీకిస్తామన్నారు. ఈ విషయం ఆ దేశం మీడియాలో ప్రముఖంగా వచ్చింది. దీంతో మన సైనికులకు అధికారులకు కోపం నషాలానికి అంటింది. పైగా రవీనా మీద నవాజ్ షరీఫ్ తెగ ఇష్టపడేవాడు. ఆమెకు నేను పెద్ద అభిమాని అని చెప్పుకునేవాడు. దీంతో నవాజ్ షరీఫ్ లాగు పగిలేలా బాంబు లగాదంగా అన్నట్టుగా మిసైల్స్ మీద From రవీనాటాండన్ TO నవాజ్ షరీఫ్ అని రాసి లవ్ సింబలేసి వాటిని పాకిస్తాన్ భూభాగంలో వేశారు. అలా పాకిస్తాన్ కుక్కలను చిత్తు చిత్తుగా చంపాయి మన మిసైల్స్. అందుకే అలా ఆ పేరు రాశారు మన సైనికులు. చాలా రోజుల తర్వాత ఆ ఫోటో బయటకు వచ్చింది. ఇదే ఫోటోపై చాలా రోజుల తర్వాత రవీనాటాండన్ కూడా స్పందించారు. నేను కూడా చాలా ఆలస్యంగా చూశాను. పాకిస్తాన్ ప్రధాని నాకు పెద్ద ఫ్యాన్ అని తెలుసు. అయితే యుద్ధం అంటేనే నాకు భయం. ఏ తల్లి కూడా తన కొడుకు చనిపోవాలని కోరుకోదు. రెండు వైపులా అంతే కదా. దుష్ట పాకిస్తాన్ అతి చేసింది, మనం బుద్ధి చెప్పాం. ఏది ఏమైనా దేశ రక్షణే మనకు ముఖ్యం. దేశం కోసం పోరాడాల్సి వస్తే నాకు గన్నిచ్చినా నేను సరిహద్దుల్లో పోరాడతానని గర్వంగా చెప్పారు రవీనాటాండన్. కార్గిల్ యుద్ధంలో ఎన్నో మన వీరుల త్యాగాలు, సాహసాలు, విజయాలు ఉన్నాయి. కానీ రవీనాటాండన్ విషయం అనేది చాలా వింతైనది, ఆసక్తికరమైనది కూడా.
ఇది ఈ ఫోటో స్టోరీ. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.